మారుతి సుజుకి కార్ కొంటున్న వాళ్ళకి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఈ కంపెనీ ట్వంటీ సెకండ్ నుండి ప్రైజెస్ ని భారీగా తగ్గించింది. ఈ రీల్లో ఏ కార్ ప్రైస్ ఎంత వరకు తగ్గబోతుందో మాట్లాడుకుందాం. ముందుగా ఎస్ప్రెసో ఎస్ప్రెసో కార్ ధర లక్ష ఇరవై తొమ్మిది వేల వరకు తగ్గబోతుంది. నేను చెప్తుంది టాప్ ఎండ్ మోడల్ యొక్క ధర. ఒకవేళ మీరు కనుక మిడ్ వేరియంట్ లేకపోతే బేస్ వేరియంట్ కొంటున్నట్లయితే ఇంతవరకు తగ్గదు. లక్ష లేకపోతే ఎనభై వేలు, అరవై వేలు ఈ విధంగా తగ్గొచ్చు. నెక్స్ట్ వన్ ఆల్టో కే టెన్, ఈ కార్ ధర లక్ష ఏడు వేల రూపాయల వరకు తగ్గబోతుంది. అండ్ సిలీరియో కార్ ధర తొంభై నాలుగు వేల వరకు తగ్గబోతుంది. అండ్ వేగనార్ are car ధర డెబ్బై తొమ్మిది వేల వరకు తగ్గబోతుంది. అండ్ అదేవిధంగా ఇగ్నిస్ కార్ ధర సెవెంటీ వన్ థౌసండ్ వరకు తగ్గబోతుంది. షిఫ్ట్ కార్ ధర ఎయిటీ ఫోర్ థౌసండ్ వరకు తగ్గబోతుంది. బెలెనో కార్ ధర ఎయిటీ సిక్స్ థౌసండ్ వరకు తగ్గబోతుంది. అండ్ స్విఫ్ట్ డిజైర్ కార్ ధర ఎయిటీ సెవెన్ థౌసండ్ వరకు తగ్గబోతుంది. షిఫ్ట్ లోనే టూరెస్ అని చెప్పి ఉంటుంది, దాని కార్ ధర చూసుకున్నట్లయితే సిక్స్టీ సెవెన్ థౌసండ్ వరకు తగ్గబోతుంది. అండ్ ఫ్రాంక్స్ కార్ ధర లక్ష పన్నెండు వేల రూపాయల వరకు తగ్గబోతుంది. టాప్ ఎండ్ మీద ఎంత తగ్గుతుంది, రిమైనింగ్ వాటి మీద కాస్త తక్కువ తగ్గొచ్చు. బ్రీజా కార్ ధర లక్ష పన్నెండు వేల రూపాయల వరకు తగ్గబోతుంది. గ్రాండ్ విటారా కార్ ధర చూసుకున్నట్లయితే లక్ష ఏడు వేల రూపాయల వరకు తగ్గబోతుంది. జిమ్నీ కార్ ధర చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టూ థౌసండ్ వరకు తగ్గబోతుంది. అండ్ ఎర్టిగా కార్ ధర ఫార్టీ సిక్స్ థౌసండ్ వరకు తగ్గబోతుంది. ఎక్సెల్ సిక్స్ కార్ ధర చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టూ థౌసండ్ వరకు తగ్గబోతుంది. ఇన్విక్టో కార్ ధర సిక్స్టీ వన్ థౌసండ్ వరకు తగ్గబోతుంది. అదేవిధంగా ఎకో కార్ ధర చూసుకున్నట్లయితే sixty eight thousand and super Carry ధర చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టూ థౌసండ్ వరకు తగ్గబోతుంది. ఈ సమాచారాన్ని ఎవరైతే మారుతి సుజుకి కార్ ని కొందాం అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇది నా పర్సనల్ ఛానల్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఫాలో అవడం అస్సలు మర్చిపోద్దు. Thank you so much.